బ్రహ్మాస్త్రం ఎలా ఉద్భవించిందో మీకు తెలుసా? బ్రహ్మాస్త్రం హిందూ వేదాలలో అత్యంత శక్తివంతమైన మరియు విధ్వంసక ఆయుధాలలో ఒకటి. దీని యొక్క విశిష్టత గురించి మహాభారతం, రామాయణం మరియు అనేక పురాణాలలో ప్రస్తావించబడింది. దీనిని సాక్షాత్ బ్రహ్మదేవుడే స్వయంగా సృష్టించాడు. ఈ బ్రహ్మాస్త్రమనున్నది తపస్సు, బ్రహ్మజ్ఞానం, వేదాలు మరియు విశ్వశక్తి యొక్క మిశ్రమ స్వరూపం. దీనిని ప్రయోగించడానికి ప్రత్యేక బీజాక్షర మంత్రాలు అవసరం. ఇది అత్యంత సన్యాసి యోధులకు మరియు బ్రహ్మజ్ఞానంలో పాండిత్యం ఉన్నవారికి మాత్రమే తెలుసు. బ్రహ్మాస్త్రం యుద్ధంలో విజయం కోసం కాదు, విశ్వ సమతుల్యతను కాపాడుకోవడానికి మరియు ధర్మం యొక్క అంతిమ రక్షణ కోసం సృష్టించబడిందని తెలుసుకోవడం ముఖ్యం. దీనికి అపారమైన ఆధ్యాత్మిక మరియు మానసిక శక్తి అవసరం. కాబట్టి దీనిని రోజుకు ఒక్కసారి మాత్రమే ఉపయోగించవచ్చని నమ్ముతారు. ఈ బ్రహ్మాస్త్రమును పొందడానికి ఎన్నో సంవత్సరాల తపస్సు మరియు మంత్ర సాధన అవసరం. రామాయణంలో రావణుడిని చంపడానికి శ్రీరామచంద్రుడు తన గురువైన విశ్వామిత్ర మహర్షి నుండి పొందిన బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించాడు. తదుపరి భాగంలో ఇంద్రుని వజ్రాస్త్రం గురించి తెలుసుకుందాం. మరిన్ని వివరాల కోసం టైంతో వేచి ఉండండి.